నిజామాబాద్ జిల్లాలోని స్కానింగ్ల పేర్లతో మహిళల అశ్లీల దృశ్యాలను చిత్రీకరిస్తున్న అయ్యప్ప స్కానింగ్ సెంటరు వెంటనే సీజ్ చేయాలి అనేది, అదేవిధంగా ఒక కీచకుడు, ఒక దుర్మార్గుడు ఏదైతే ఇవాళ సీసీ కెమెరాలతోటి రహస్యంగా తీస్తున్న దృశ్యాలను ఆయన సురేష్ను వెంటనే అరెస్టు చేయాలనేది, ఆయన కఠినంగా శిక్షించాలనేదే CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో అనేక ఇవాళ పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న ఏదైతే స్కానింగ్ సెంటర్లను జిల్లా కలెక్టర్ గారు పర్యవేక్షణ చేయాలి. వెంటనే పర్యవేక్షణ చేసిన తర్వాత పర్మిషన్ లేని దాన్ని కూడా వెంటనే సీజ్ చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా మహిళలకు రక్షణ లేకుండా పోతూ ఉంది. హత్యలు, అత్యాచారాలతో పాటు ఇవాళ ఏదైతే డాక్టర్ల దగ్గర దేవుడు అనుకొని పోతున్నారో స్కానింగ్ల కోసం మహిళలు, అక్కడ కూడా ఇవాళ కీచకులు తయారవుతా ఉన్నారు. ఆ కీచకుణ్ణి ఇప్పటి వరకు ఉంచడమే కరెక్ట్ కాదు, వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలి అనేదే CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎక్కడ చూసినా మహిళలకు ఇవాళ ఇవాళ ఉద్యోగుల దగ్గర కావచ్చు, ఏదైతే ఇవాళ బస్సులలో కావచ్చు, రైల్వేల దగ్గర కావచ్చు, ఎక్కడ పోయినా కనీసం రక్షణ లేకుండా పోతూ ఉంది. మొన్న జరిగిన డిఎంహెచ్ఓ కామారెడ్డి మహిళలపై లైంగిక వేధింపులు చేస్తున్నారని ఆయనను అరెస్ట్ చేసిర్రు. ఆయనను వెంటనే సస్పెండ్ కూడా చేయాలి, విధుల నుంచి బహిష్కరించాలి అనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎటు చూసినా మహిళలపై రోజు రోజుకు లైంగిక దాడులు. ఒక రకంగా ఇవాళ ఏదైతే స్కానింగ్ సెంటర్లు రోగులు చూయించుకోవడానికి పోతే అక్కడ కూడా భయంకరమైన ఇవాళ కీచకులు తయారయ్యారు. ఆ మృగాలను వెంటనే అరెస్ట్ చేయాలనేది, లేని చోట పోరాటాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.